ఇదంతా కూడా మార్గాని భరత్ రామ్ పైకి వెళ్ళు, before the National Green Tribunal Southern Branch at Chennai. ఇది in the matter between Margani Bharat Ram versus Union of India and others, and that includes state government. కింద దగ్గర ఇవాళ ఒక్కసారి ఇది Principal Secretary of Municipal Administration Urban Development కింద దగ్గర వీళ్ళందరినీ కూడా పార్టీలు చేసి రేపు గ్రీన్ ట్రైబ్యునల్లో వీళ్ళు తగిన మూల్యం చెల్లిస్తారు. ఎందుకంటే దీనికి ఉన్న మొత్తం సమస్త ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్రీన్ ట్రైబ్యునల్లో మొత్తం అంతా అఫిడవిట్ చేయించి ఇవన్నీ రికార్డెడ్ ఎవిడెన్స్తో గోదావరిలోకి డ్రైనేజ్ వాటర్ ఎలా కలుస్తుంది, గోదావరిలోకి చెత్త ఎట్లా వెళ్తుంది, అసలు నేషనల్ రివర్ భారతదేశంలో నేషనల్ రివర్స్ ఉన్న ఒక 10 లోపులోనే ఉన్నట్టున్నాయి. వాటిల్లో గోదావరి ఒకటి. మీరు డైరెక్ట్గా హ్యూమన్ వేస్ట్కి సంబంధించి సీవేజ్ వాటర్ని నేరుగా గోదావరిలో కలిపే కార్యక్రమం నిజంగా మా టైంలో కూడా జరిగింది. ఆ టైంలో మేము మనస్సు చలించిపోయి దాన్ని ఏదో ఒకటి ఆపాలి అన్న ఒక ఉద్దేశంతో మేము తీసుకుని వచ్చాము 88 కోట్లు మిషన్ గంగాలో ఎన్ఆర్సిపి నుంచి. ఇది సెప్టెంబర్ 1వ తారీఖున హియరింగ్ ఉంది. వీళ్ళు గవర్నమెంట్ తరపున కూడా వీళ్ళు అఫిడవిట్ ఫైల్ చేస్తారు. అఫిడవిట్ ఫైల్ చేసిన తర్వాత మ్యూజిక్ ఏ రకంగా ఉంటుందో ఒకసారి చూదురు కానీ మీకు ఎన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఫైన్ వేస్తారు. మీరు ఇమ్మీడియట్గా దాన్ని టేకప్ చేసే కార్యక్రమం ప్రతిపక్షంగా మేము నిర్వహిస్తా ఉన్నాం. ఈ ఒక్కదాంతో ఆగదు, ఇంకొక 4-5 రోజుల్లో, అంటే ఇది ఆల్రెడీ ఫైల్ అయింది, ఇంకా బెంచ్ మీదకి రావాలి. శాండ్ పైన కూడా ఏ రకంగా డ్రెడ్జ్ చేస్తా ఉన్నారు అన్యాయంగా అక్రమంగా. బోట్మెన్ సొసైటీల పేర్ల మీదేమో వీళ్ళు పర్మిషన్లు తెస్తారా? అక్కడ ఏం చేస్తున్నారు, మొత్తం డ్రెడ్జింగ్ బోట్లు ప్రతి ర్యాంప్లోనూ 10 20 డ్రెడ్జింగ్ బోట్లు. మొన్న ఏదో సీజ్ చేశారంట. సీజ్ చేస్తే 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు కట్టలా. ఎందుకు కేసు కడితే అవన్నీ సీజ్ చేసి పక్కన పెట్టాలి. వాళ్ళేమో మళ్ళీ మైన్స్ డిపార్ట్మెంట్కి రిఫర్ చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఏంటిది ఇది? It's a mockery. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉన్నారు? 11 బోట్లు నాకు తెలిసి అక్కడ కోట్లింగాల్ ఘాట్ దగ్గర దానిపైన కేసు ఫైల్ చేస్తే 3 టౌన్ డిపార్ట్మెంట్ ఎఫ్ఐఆర్ కట్టట్లా. ఎందుకు కట్టట్లేదు సీఏ అని అడుగుతా ఉన్నా. అందులో మీ వాటా ఎంత ఉందని అడుగుతా ఉన్నా.
అక్కడ మల్లయ్యపేట ప్రజలందరూ కూడా గోల పెడతా ఉన్నారు, గగ్గోలు పెడతా ఉన్నారు, సేవ్ మల్లయ్యపేట అని పెడతా ఉన్నారు. ఇప్పుడు వరదలు రావడం వల్ల ఒక నెల రోజులు ఆగింది, కొంచెం ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ రిసీట్ అయింది, మళ్ళీ మొదలవుతుంది అనుకుంటా. నేను విన్నాను నిన్న మొన్న స్టార్ట్ చేశారని. మేము డెఫినెట్గా వెళ్ళి అడ్డుకుంటాం. ఇది ఎమ్మెల్యేకి వాటా లేకపోతే ప్రజలందరూ కూడా గొడవ చేస్తున్నారే, సిటీ మధ్యలోంచి ర్యాంపులు ఉండకూడదని తెలీదా? ఈ ఎమ్మెల్యేకి బాధ్యత లేదా? ఈవీఎం ఎమ్మెల్యేకి వాటాలు ఉన్నాయి కాబట్టి అది ఆపట్లా. రోజుకి డైలీ పేమెంట్ చెప్తా ఉన్నారు చాలా మంది. అక్కడ రోజుకి 700-800 లారీలు బయటికి వెళ్తున్నాయంట సిటీ పరిధిలోంచే. అసలు సిటీ లిమిట్స్ లో శాండ్ ర్యాంపులు ఉండకూడదని తెలీదా? మా టైంలో మేము పెట్టామా? మా టైంలో కోట్లింగాల ఘాట్ దగ్గర ర్యాంపులు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఎమ్మెల్యేకి డైలీ మామూలు కావాలి కాబట్టి ర్యాంపులు పెట్టించాడు, ఖచ్చితంగా అడ్డుకుంటాం. అందరండి, ఇప్పుడు అధికారులే మెయిన్ పార్టీలు ఉంటారు, వీళ్ళందరూ అన్అఫీషియల్గా డబ్బులు తీసుకుంటారు. ఈవీఎం ఎమ్మెల్యే బ్యాచ్ అంతా కూడా వాళ్ళ మనుషుల్లే పెట్టాడు. ఎవడో డాక్టర్ అంట, మొత్తం మేనేజ్మెంట్ అంతా వాళ్ళ బామ్మర్దులు అంట, మొత్తం వాళ్ళందరూ అక్కడే ఏడుస్తున్నారంట. ఇవాళ రాజమండ్రిలో స్థలాలు కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. అది నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇక్కడ రామాలయం సైట్ గురించి మాట్లాడా, దాన్ని మొన్న అతను ఎవడో ఫోన్ చేసి నన్ను అడుగుతా ఉన్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఏమంటే అది ఆ సైట్ కొనుక్కుంటున్నామండి, కొంచెం మీరు దాన్ని అడ్డుకోవద్దండి అని అడుగుతున్నాడు. నేను అడుగుతా ఉన్నా, అసలు ఆ సైట్ ఎవరిది, కొనుక్కోవడానికి మీరెవరు? అది కోట్ల రూపాయల సైట్, కరెక్ట్గా హోండా షోరూమ్కి ఎదురుకుండా రామాలయం సైట్, అది గవర్నమెంట్ ఎక్సెస్ ల్యాండ్, అది గవర్నమెంట్ ల్యాండ్ 1390 గజాలు. దాన్ని 3 ముక్కలు చేసి అమ్మేశారంట, వాళ్ళు కొనుక్కున్నారంట. వాళ్ళు ఎవరో నేను అడిగా ఎంత కొన్నావయ్యా అని, చెప్తాను సార్ చెప్తాను సార్ అని. నేను అడుగుతున్నాను, ఇంత దారుణమైన పరిస్థితులు ఇవాళ రాజమండ్రిలో ఉన్నాయి. గౌతమి సూపర్ బజార్ గురించి చెప్తాను, దాన్ని ఏం చేశాడని అంటే ఏం లేదు, అక్కడ డబ్బులు తీసుకోవడం, ఇక్కడ డబ్బులు తీసుకోవడం. ఇంకొకటి ఏకేసీ కాలేజ్ బయట, అది ఒక్కసారి ఫోటో పెట్టమ్మా. అసలు ఎవరండి వీళ్ళంతా, ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళంతా? ఏకేసీ కాలేజ్ హ్యాపీ స్ట్రీట్కి ఆనుకుని 2 రోడ్ కార్నర్ 1500 గజాలు ఉంటుంది నాకు తెలిసి. అప్పుడు ఉన్న టైంలో చైర్మన్ అసదుల్లా గారు ఉన్నట్టున్నారు. ఆయన టైంలో ఎవరికో అప్పనంగా వరద రవికిరణ్ అంట, అతనికి ఆ సైట్ లీజుకి రాశారు. మరి ఎన్ని సంవత్సరాలు లీజు నేను చూడలేదు. అది ఆ బోర్డులు పెట్టుకున్నారు. మళ్ళీ వెంటనే కోర్టుకి వెళ్ళిపోయి ఆ కోర్టులో WP వేశారు. నేను అడుగుతా ఉన్నా, ఒక దాతలు ఎంతో గొప్ప మనసుతో పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అక్కడ ఆంధ్రకేసరి కళాశాలను నిర్మాణం చేస్తే దానికి ఆనుకున్న సైట్ని అప్పనంగా, నాకు తెలిసి అక్కడ గజం 3 లక్షలు తక్కువ ఉండదు. అంటే 1500 గజాలంటే 45 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని లీజ్కి అప్పనంగా ఎలా తీసుకుంటారని అడుగుతున్నా. ఎలా తీసుకుంటారు? ఆయన ఏ ఉద్దేశంతో ఏకేసీ కాలేజ్ స్థాపించారు? ఆ స్థాపించిన దానికి ఏం విలువ ఇస్తా ఉన్నాడు? ఇక్కడ నువ్వు స్థానికంగా ఈవీఎం ఎమ్మెల్యే కింద ఇక్కడ ఉన్నావు కదా, ఆపాలి కదా. ఇలా జరుగుతూ ఉంది. మా టైంలో జరిగినప్పుడే నా దృష్టికి వస్తే నేను ఎట్టి పరిస్థితులు ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేసిన పరిస్థితులు లేవు. ఇంకా ఒక అడుగు ముందరికేస్తే మా దాంట్లోనే కుమ్మక్క రాజకీయం జరుగుతుంది. అటు ఇటు కలిసిపోయి రాజమండ్రిని సర్వనాశనం చేస్తా ఉన్నారు.
సెంట్రల్
సర్వనాశనం.
వెజిటబుల్ మార్కెట్ వెళ్ళకపోవడానికి మీరే కారణం అని చెప్తున్నారు.
ఏదండి,
Central vegetable market.
Central vegetable market ఒక రూపాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ లీజ్కి ఇవ్వకపోతే అప్పుడు government of Andhra Pradesh municipal administration ద్వారా ఆవలో లీజు తీసుకుని వచ్చి, అంటే వాళ్ళకి మ్యాచ్ కాల, అయినప్పటికీ కూడా రేట్ మ్యాచ్ కాల, అయినప్పటికీ కూడా తీసుకుని వచ్చాం. ఇప్పుడు ఇది తీసుకుని వచ్చి ఎక్కడో బొమ్మూరులో వేస్తా ఉన్నారు. ఇక్కడ ఏంటి నష్టం ఏంటని అడుగుతున్నా. మేమంటూ ఒక రూపం తీసుకొచ్చి ఒక లెవెల్కి తీసుకొచ్చాం కదా, దాన్ని తీసుకుని వచ్చి మీరు ఎక్కడో బొమ్మూరులో వెళ్తే అక్కడ వెజిటేబుల్ మార్కెట్కి ఎవరు వస్తారు? ఇవాళ రాజమండ్రిలో ఇంత దారుణాతి దారుణమైన భూ కబ్జాలు జరుగుతున్నాయి. అక్కడ మళ్ళీ మర్చిపోయాను, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఏ చెప్తా ఉన్నాడు ఈవీఎం ఎమ్మెల్యే వారానికి ఒకసారి వెళ్తున్నాడు అని. వారానికి ఒకసారి వెళ్ళి కలెక్షన్ చేసుకోవడానికి వెళ్తున్నాడు. అక్కడ ఎంత దారుణంగా ఉందంటే ఈయన వచ్చిన తర్వాత అంట ఓపీలు పెరిగిపోయినాయి అంట. మా టైంలో 500-600 వస్తే ఈయన వచ్చిన తర్వాత 1500కు వచ్చిందండి. 1500 పెరిగింది నీ గురించి కాదు, లేకపోతే నీ గ్లామర్ చూసి కాదు. ఎందుకు వచ్చిందని అంటే ఓపీ అక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పనిచేయట్లా. ఆరోగ్యశ్రీకి వెళ్తా ఉంటే ఇక్కడ ఆరోగ్యశ్రీ గవర్నమెంట్ పేమెంట్లు ఇవ్వట్లేదు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోండి అని చెప్పి పంపిస్తుంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రద్దీ పెరిగింది. పాపం పేద ప్రజలు ఏం చేస్తారండి?
అక్కడ అంబులెన్సుల దగ్గర నుంచి, అక్కడ గవర్నమెంట్ అంబులెన్సులు పనిచేయవు, ఆ ప్రైవేట్ అంబులెన్సులు అతను ఎవరినో ఒకటిని వేశారు అక్కడ హాస్పిటల్ కమిటీకి ఏదో ఇన్ఛార్జ్ కింద. ఆ కుర్రోడు వసూలు చేయడం అని అంట. నెక్స్ట్ ఎవరైనా పేషెంట్లు కాకినాడ రిఫర్ చేస్తారు, కాకినాడ వెళ్ళలేని పరిస్థితుల్లో అక్కడే వీళ్ళు పంచాయతీ కూర్చుని ఇంకో ఈ పలానా ఈ హాస్పిటల్కి వెళ్ళండి అని ఆడ పంపిస్తారు. ఆ హాస్పిటల్ వాడేమో ఇతనికి ఓ 2,000 3,000 కమిషన్ ఇస్తాడు. ఇది జరుగుతూ ఉంది. అసలు ఇంత దారుణంగా ఇప్పుడు అంబులెన్సులు అక్కడ లోపల ఉన్న అంబులెన్సులు పనిచేయవు, బయట నుంచి అంబులెన్సులు తీసుకొస్తా ఉన్నారు. మళ్ళీ అంబులెన్స్ వాడికి పేమెంట్ ఇవ్వాలి. మళ్ళీ వాళ్ళు ఎవరైనా అంబులెన్స్ తీసుకొస్తే దాన్ని కూడా అలౌ చేయరు, ఇక్కడ ఉన్న అంబులెన్స్నే వాడాలి.
మీ వల్ల గతంలో అంధ పాఠశాల ఒకటి తీశారు, మీకు కష్టం వచ్చాక
అదే ఇప్పుడు నేను ఇవాళ రాజమండ్రిలో జరిగేది ఒక పెద్ద కేస్ స్టడీ, మొత్తం స్టేట్కి చూపించవచ్చు. ఇంత దారుణంగా నిలువెత్తు దోపిడీ చేయొచ్చు అని చూపించవచ్చు. అక్కడ బయట ఒక జనరిక్ మెడిసిన్ షాప్ ఉండేది, తెలుగుదేశం కార్యకర్త అయినా కానీ మా టైంలో మేము ముట్టుకోలే, సర్లే ఏదో ఆడపిల్ల బతుకుతుందని. ఆమె దగ్గర 25-30 లక్షలు తీసుకున్నారని చెప్పి ఆమె వాపోతా ఉంది. ఎంత గొడవ చేశారండి, ఆమె దగ్గర డబ్బులు తీసుకున్నారు. అసలు మా టైంలో అవినీతి మరకింతైనా ఉందా అని అడుగుతా ఉన్నా. సొంత ఆస్తులు అమ్ముకుని నిస్వార్థంగా పనిచేసినాం. ఇవాళ ఏదైనా ఒక ఫోన్ ముందరికి వెళ్ళినా లేదా ఒక అడుగు ముందరికి వేసినా కమిషన్, ఎక్కడైనా కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తే ఆ ముందర ఫస్ట్ కమిషన్ ఇంటికి వస్తేనే కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తాడు ఈ ఈవీఎం ఎమ్మెల్యే. అంత దారుణమైన పరిస్థితులు ఇవాళ రాజమండ్రిలో ఉన్నాయి. దీనికి తగిన మూల్యము ఖచ్చితంగా చెల్లించుకుంటారు. నేను అన్నాం కదా, ఈవీఎం ఎమ్మెల్యేని ఉత్తినల్లా నీ పేరు సార్థకత్వం అయిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా దేశం అంతా కూడా కోడైకి వస్తుంది. అసలు ఏ రకంగా ఈవీఎంలను మ్యానిపులేట్ చేస్తున్నారు, ఏ రకంగా ఓట్స్ని చోరీ చేస్తున్నారు. రాహుల్ గాంధీ కూడా మాట్లాడాడు. ఇవన్నీ కూడా త్వరలో బయటకు వస్తే నీ మెజారిటీ లేనిది, నీ కథ ఏంది, నీ గొడవ ఏంది, రాజమండ్రికి అసలు నువ్వు ఏం చేసావు, నువ్వు అసలు రాజమండ్రికి నీ కుటుంబం ఏం చేసింది, ఇవన్నీ కూడా వస్తాయి బయటికి.
శ్రామిక భవన్కి మీరు ఇచ్చిన నిధులు సరిపోలేదు, డిజైన్ కూడా మార్చాలి ఇప్పుడు అని చెప్పి ఒక గొడవ స్టార్ట్ అయింది. ఆ శ్రామిక భవన్ కథ ఏంటంటే అసలు ఎందువల్ల పూర్తి అవ్వట్లేదు?
నేను ఒకటే చెప్తున్నానండి, శ్రామిక భవన్ రాజమండ్రిలో పూలే అంబేద్కర్ భవన్ మొత్తం బీసీలందరికీ కూడా శెట్టిబలిజ గౌడ కమ్యూనిటీకి, దేవాంగ్ పద్మశాలి కమ్యూనిటీకి, ఎస్సీలకి, అదేవిధంగా ముస్లిమ్స్కి, విశ్వబ్రాహ్మణులకి, తూర్పు కాపులకి, ఇట్లా నేను ఇంతమంది కమ్యూనిటీస్ వాళ్ళకి స్థలాలు ఇప్పించి ఎంపీ ల్యాడ్స్ నుంచి ప్రతి చోట కూడా 30 లక్షలు, 40 లక్షలు, కోటి రూపాయలు ఇలా డబ్బులు ఇచ్చి ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇవన్నీ కూడా ఒక మంచి ఆలోచనతో వీళ్ళందరినీ ఆదుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఇవన్నీ స్థలాలు ఇస్తే దాన్ని ఇప్పుడు దాకా ముందుకు తీసుకెళ్లరు. ఇక్కడ అంటే పూలే అంబేద్కర్ భవన్ అప్పటికే 2 ఫ్లోర్లు వేసిపోయింది కాబట్టి దాన్ని ఏం చేయలేకపోయారు. ఇక్కడ శ్రామిక భవన్ ఒక ఫ్లోర్లు వేసింది, దాన్ని ఆపేసే కార్యక్రమం.
ఫౌండేషన్
అదే కిందన రాఫ్ట్ ఫ్లోరింగ్ చేసి స్తంభాలు పైకి లేపారు, దాన్ని కూడా ఆపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ మొత్తం అంతా కూడా భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఇవాళ కంబాల చెరువుకి వెళ్ళండి, అసలు ఇది వరకు కలకల్లాడుతూ ఉండేది రాజమండ్రి. హ్యాపీ స్ట్రీట్కి వెళ్ళండి, కలకల్లాడుతూ ఉండేది. ఇప్పుడు వెళ్ళండి, అసలు ఇప్పుడు హ్యాపీ స్ట్రీట్ తీసుకెళ్లి అక్కడ కోట్లింగాలు శ్మశానం పక్కన పెట్టారు. అసలు ఎంత ఘోరంగా, అసలు ఎవడైనా వెళ్తున్నాడా? మళ్ళీ దానికంటే నేను నా మనుషుల్ని పెట్టి చెడగొడుతున్నానండి. అసలు ముందర అక్కడికి ఎవడు వెళ్ళట్లేదా బాబు. ఇది కాకుండా గ్లో గార్డెన్, ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే రాజమండ్రిలో చేసిన అభివృద్ధి ఎంత అద్భుతంగా మా టైంలో చుట్టుపక్కల ఊర్ల నుంచి ఆదివారం అయితే వేల సంఖ్యలో వచ్చేవారు. 50-60 వేల మంది పైన రాజమండ్రిలో ఉండేవారు. ఈట్ స్ట్రీట్ కానీ హ్యాపీ స్ట్రీట్ కానీ. అసలు ఇప్పుడు ఏముంది, కళ ఉందా? కనీసం మనకి ఇచ్చిన బాధ్యతని పూర్తి స్థాయిగా నిర్వర్తించు, కనీసం 50% చేయి. రాజమండ్రిని భ్రష్టు పట్టిస్తా ఉన్నాడు ఈవీఎం ఎమ్మెల్యే. సుబ్రహ్మణ్య మైదానం ఇప్పుడు ఆ సిపిఐ వాళ్ళు సభ పెట్టారు. నేను దాన్ని బాగు చేస్తే గ్రౌండ్ని మొత్తం చెడగొడుతున్నాను అన్నారు. మరి సిపిఐ వాళ్ళు వేల సంఖ్యలో సభ ఎలా వాళ్ళు గొడవ చేశారా?